నమస్కారం. పూర్వం అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మేము తొలిసారిగా శాసనసభ్యులు అయినప్పుడు రాజకీయాల్లో మన రాజకీయ ప్రత్యర్థులకు బహిరంగ లేఖలు రాసేవారు. ముఖ్యమంత్రి గారికి కానీ లేదా ఇంకెవరికైనా మన ప్రత్యర్థి రాజకీయ పక్షానికి చెందినటువంటి నాయకులకు కానీ బహిరంగ లేఖ అంటే దానిలో ఉన్నటువంటి అంశాలను ఎవరిని ఉద్దేశించి అయితే లెటర్ రాస్తామో వారు చదువుకోవడంతో పాటు అందరికీ కూడా అవైలబుల్గా ఉండేటటువంటి అంశం. అది మీడియా కూడా రిలీజ్ చేసి బహిరంగ లేఖ, ముఖ్యమంత్రికి బహిరంగ లేఖ అనేటువంటి పద్ధతుల్లో ఉండేది ఆ రోజుల్లో. ఇప్పుడు టెక్నాలజీ బాగా డెవలప్ అయిపోయింది. ఉత్తరాలు రాసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. అంతా మీడియా ద్వారాను ఈమెయిల్స్ ద్వారాను అంతా జరుగుతూ ఉన్నటువంటి ఈ నూతన శకంలో నేను ఇవాళ ఒక బహిరంగ వీడియో లేదా బహిరంగ ప్రసంగం ఒకటి చేయదలుచుకున్నాను. అది ఎవరి గురించి చేయదలుచుకున్నానంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి గారు అయినటువంటి శ్రీ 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 పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి నేను ఈ ప్రసంగాన్ని చేయబోతున్నాను. ఈ ప్రసంగం వారికి చేరాలని, వారు దీన్ని చూడాలని, వినాలని నా కోరిక. ఇది దీనికి ప్రధానమైన కారణం ఏమిటి అంటే పీడిఎస్ రైస్కు సంబంధించినటువంటి అంశం. ఈ పీడిఎస్ రైస్కు సంబంధించినటువంటి ఈ అంశంలో తెలుగుదేశం కూటమి అధికారంలోకి రాకముందు మా మీద పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేశారు. వేల కోట్ల రూపాయల పీడిఎస్ రైస్ని ఈ ప్రభుత్వం అలసత్వం వల్ల ఇతర దేశాలకు పంపిస్తున్నారని, దానివల్ల ప్రజలకి ప్రభుత్వానికి తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుందని మా మీద దుమ్మెత్తి పోసినటువంటి సందర్భాలు బహుశా మర్చిపోయి ఉండొచ్చు. ఇవాళ నేను మనవి చేస్తున్నాను, అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీ ప్రభుత్వం వచ్చి ఇప్పటికీ ఆరు మాసాలు అవుతుంది. ఈ ఆరు మాసాల్లో పీడిఎస్ రైస్ ఎగుమతి స్కాము ఏ మాత్రం తగ్గలేదనే విషయాన్ని మీరు దయచేసి తెలుసుకోవాలని నా కోరిక. తగ్గిందని ఎవరైనా చెప్తే అది పొరపాటని కూడా నేను మీకు ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మీరు నిన్న కాకినాడ వెళ్ళినప్పుడు పీడిఎస్ రైస్కు సంబంధించి ఆ పోర్టును తనిఖీ చేసినప్పుడు అక్కడున్న విషయాన్ని బట్టి మీరు అధికారుల మీద చిరుబుర్లాడారు. నాకు ఇక్కడ కొద్దిగా బాధ అనిపించింది. అధికారుల మీద చిరుబుర్లు ఆడటం వల్ల ఉపయోగం లేదని, ఈ పీడిఎస్ రైస్లో కానీ మిల్లర్ల దగ్గర అవినీతి చేయటంలో కానీ ప్రస్తుతం పాత్ర మీ పార్టీదే గణనీయంగా ఉందని, దానిలోనూ మీ మంత్రి గారి పాత్ర మరింత గణనీయంగా ఉన్నది అని మీకు తెలిసి ఊరుకుంటున్నారో లేక తెలియక మీరు భ్రమిస్తున్నారో నాకు తెలియదు. తెలియక భ్రమిస్తే మాత్రం నేను చేసే ఈ ప్రసంగాన్ని కాస్త సీరియస్గా తీసుకోండి. లేదు మాకు తెలుసు అయినా కూడా మేము చూసి చూడనట్టు పోతాము అని పవన్ కళ్యాణ్ గారు అనుకుంటే నాకేం అభ్యంతరం లేదు. ఎందుకంటే మీకు అత్యంత సన్నిహితుడు, మీకు సిద్ధాంతకర్త అయినటువంటి మనోహర్ గారు లేదా మంత్రి గారు ఏం చేసినా పర్వాలేదని మీరు అనుకుంటే దానిలో ఎవరు ఏమీ చేయగలిగేది లేదు. ఇవాళ పీడిఎస్ రైస్ కొద్దో గొప్ప ఎంత మేరకైనా ఇతర దేశాలకు సప్లై అవుతుంది అంటే పౌర సరఫరాల శాఖకు తెలియకోకుండా అవుతుంది అనుకోవటం పొరపాటు. మీ పక్కనే నిన్న మీడియాల సమక్షంలో మీ పక్కనే ఉన్నటువంటి మంత్రి గారికి అన్ని విషయాలు తెలుసు. అందువల్లే ఆయన మీ పక్కన కూర్చున్నప్పుడు బిక్కు బిక్కుమంటూ కూర్చున్నాడనే విషయాన్ని కూడా మీరు అబ్జర్వ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి పీడిఎస్ రైస్ బస్తా ఇతర దేశాలకి దొంగతనంగా ఎగుమతి అవుతుంది అంటే దానికి కారణం మీ పౌర సరఫరాల శాఖ మంత్రి గారు, పౌర సరఫరాల శాఖ మొత్తం అనే విషయాన్ని మీరు గమనించాలని కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. మీరు నిన్న వెళ్ళి పట్టుకున్నటువంటి షిప్లో అదేమి కొత్తది కాదు. అంతకుముందు కలెక్టర్ గారు కూడా దాన్ని పట్టుకున్నారు. కలెక్టర్ గారు పట్టుకున్న తర్వాత మళ్ళీ మీరు వెళ్ళారు, మీరు వెళ్ళి హంగామా చేశారు. అది వేరే అంశం అనుకోండి. ఇంకొక విషయాన్ని కూడా మీకు చెప్పాలి. ఈ customs mill rice, milling rice C M R అంటే మిల్లులకు ప్రభుత్వం ధాన్యం కొనిస్తే వాళ్ళు ఆడించి బియ్యం ఇస్తారు, వాళ్ళకి మనం డబ్బులు పే చేస్తాం ప్రభుత్వం. అది మా టైంలో కూడా పదహారు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. పాపం బకాయిలు ఉండటం వల్ల వాళ్ళు ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకు కూడా కూలీలు, లారీలు, మిల్లు ఆటాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఈ పదహారు వందల కోట్ల రూపాయలు కూడా రెండు వేల మూడు వందల మిల్లులకి సంబంధించినవి. ఇవి పాపం ఇవ్వాలని అనేక సందర్భాల్లో ప్రభుత్వాన్ని రిప్రజెంట్ చేశారు, పౌర సరఫరా శాఖ వారిని మీట్ అయ్యారు. ఇవాళ మీరు చెప్తున్నారు కదా, మన మంత్రి గారు చాలా దాడులు చేసి ఎన్నో వేల మెట్రిక్ టన్నులు, లక్షల మెట్రిక్ టన్నులు మిల్లుల దగ్గర సీజ్ చేశారని. ఆ సీజ్ చేస్తూనే వేరే విషయాలు కూడా మాట్లాడుకున్నారు. ఈ డబ్బులు రిలీజ్ చేసినందుకు టెన్ పర్సెంట్ కమిషన్ ఇవ్వమని మంత్రి గారి తరపు మనుషులు మిల్లర్లతో చర్చించారు, లావాదేవీ పడ్డారు. కింద మీద పడి చివరికి ఎనిమిది పర్సెంట్ ఇవ్వడానికి అంగీకరించారు. రెండు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. పదహారు వందల పదహారు కోట్ల రూపాయలు తీసుకునేటటువంటి సదుపాయాన్ని కల్పించుకున్నారు. ఆ డబ్బులు ఆల్రెడీ ముట్టాయి. ఆ పదహారు కోట్ల రూపాయలు మరి మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు.
మీకు ముట్టలేదని అంటున్నారు బయట. ఇది బహిరంగ రహస్యమే సుమా, ఇదేమి రహస్యంగా చర్చించుకున్న అంశం కాదు. ఏ మిల్లు యజమాని అడిగినా చెప్తారు, ఎందుకంటే ప్రతి మిల్లు దగ్గర డబ్బులు వసూలు చేశారు. పదహారు కోట్ల రూపాయలు జనసేన నాయకుడి దగ్గరికి, మీ పక్కన ఉన్న పెద్ద మనిషి దగ్గరికి వచ్చాయి. అయినా కూడా మేము సిన్సియర్గా ఉంటున్నాము, ఈ కూటమి ప్రభుత్వం అద్భుతంగా పరిపాలన చేస్తుంది, చాలా ట్రాన్స్పరెంట్గా ఉంది అని మీరు ప్రజలకు మెప్పించాలని ప్రయత్నం చేస్తే అది సరైన విధానం కాదని నేను అనుకుంటూ ఉన్నాను. కాబట్టి శ్రీ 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 పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం గారికి నేను మనవి చేసేది ఏంటంటే, ఇవాళ జనసేన కూటమిలో కూటమిలో ఉన్న జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులే ఈ విధంగా చేస్తున్నారనే అంశాన్ని మీరు దయచేసి తెలుసుకోమని నేను కోరుతున్నా. ఏదో అంబటి రాంబాబు గారు అపోజిషన్ పార్టీ కాబట్టి చెప్తున్నారని పక్కకు నెట్టివేయకోకుండా దీన్ని లోతుగా ఆలోచించాలని కూడా నేను ఈ సందర్భంగా కోరుతున్నా. దానితో పాటు ఇంకోటి కూడా మీ దృష్టిలోకి తీసుకొస్తున్నా. మొన్న మీరు వెళ్ళినప్పుడు అక్కడ Kakinada rural M L A, urban M L A, మంత్రి, పౌర సరఫరా శాఖ మంత్రి, కాకినాడ ఎంపీ, దీనిలో ముగ్గురు మీ జనసేన వారు. పాపం ఒక్కరే ఆ కొండబాబు గారు తెలుగుదేశం ఆయన. ఈ ముగ్గురిని మీరు దూషించలేదు, కానీ కొండబాబు మాత్రం చిరాకు పడ్డారు. ఇది చాలా అభ్యంతరకరంగా ఉంది. ఇది చాలా చూకుమనిపించేటువంటి అంశంగా కూడా ఉంది. మీ పార్టీ వాళ్ళైతే ఎన్ని కోట్లైనా తీసుకున్నా వారిని ఏం అనలేరు. పాపం తెలుగుదేశానికి సంబంధించిన బీసీ నాయకుడు అంటే తీసుకున్నాడంటే ఆయన మీద చిరాకు పడుతున్నారు. ఇది బయట అనుకుంటున్న మాట సుమా, నేనేమి ఆరోపణ చేయటం లేదు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని నేను సవినయంగా మనవి చేసేది ఏమిటంటే, నా ఈ బహిరంగ వీడియో అనండి, ప్రసంగం అనండి, మీరు చూడాలి, వాస్తవాలు తెలుసుకోవాలి. వాస్తవ షరతు సుమా, వాస్తవాలు తెలియకపోతే తెలుసుకోండి, తెలుసుంటే మీ ఇష్టం. తెలియ జరుగుతుందో తెలియక జరుగుతుందో అది మీరు గమనించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.